అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి కూడా పోవచ్చు. మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లోకల్లో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. మహిళల గౌరవ ప్రతిష్టలు అందుతాయి. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. మరి ఈ రోజు మీరు ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఉంటాయి, ఇబ్బందులు కూడా ఉంటాయి. కార్యక్రమాలు చివరిలో వాయిదా పడతాయి. బంధువుల నుంచి ఊహించిన సమస్యలు ఎదురవుతాయి. శ్రమపడ్డ ఫలితం ఉండదు. దేవాలయాలు సందర్శించటం వల్ల మేలు కలుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఆశించిన లాభాలు పొందటంలో వెనుకబడతారు. ఉద్యోగులు విధి నిర్వహణలో కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులు నిరుత్సాహం చెందుతారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు దక్కక అసంతృప్తికి గురవుతారు. మహిళలకు మనోబలం తగ్గుతుంది. ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు మరి గులాబీ రంగు దుస్తులను దానం చేయడం ద్వారా, శ్రీరామ స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. మంచి ఫలితాలు దక్కుతాయి. ఇక ఉద్యోగ యత్నాల్లో ముందడుగు వేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశించిన రీతిలో ఉంటాయి. కుటుంబ సమస్యల నుండి గట్టెక్కుతారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక మీకు వారు ఉపకరిస్తారు. వేడుకల నిర్వహణపై దృష్టి పెడతారు. ప్రముఖుల ద్వారా శుభవార్తలు అందుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు కీలక సమాచారాలు రావచ్చు. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు ఉత్సాహాన్నిస్తాయి. కళాకారులు, క్రీడాకారులు ప్రతిభా పాటవాలను చూపుతారు. విద్యార్థుల కృషి ఫలించే సమయం. మహిళలకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. శివస్తోత్రాలు పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. మరి కొన్ని కార్యక్రమాలు సొంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతంతో పోలిస్తే మెరుగ్గా ఉండే అవసరాలు తీరుతాయి. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు రాగలవు. ఇల్లు, వాహనాలు కొనుగోలు అవరోధాలు అధిగమిస్తారు. కొన్ని సమస్యలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇక వాటిని కూడా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ధార్మికవేత్తల ప్రసంగాలపై ఆసక్తి చూపుతారు. ఎంతటి కష్టసాధ్యమైన వ్యవహారాలైనా సరే అవలీలుగా సాధిస్తారు. ఒక సమాచారం మీలో కొంత మార్పు తేవచ్చు. వ్యాపార వాణిజ్యవేత్తల కృషికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగుల కీలక బాధ్యతలు తగ్గే అవకాశం ఉంది. పారిశ్రామికవేత్తలు, కళాకారుల అంచనాలు నిశ్చయం చేసుకుంటారు. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. లక్కీ సంఖ్య అరవై ఎనిమిది, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో మహావిష్ణు ఆలయ దర్శనం చేయండి. మరియు జిల్లేడు చెట్టు వేరుని ఇంటి ముందు గుమ్మానికి రాత్రిపూట తగిలించండి. దీని ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ తొలగించబడుతుంది. పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.